Peter Navarro White House trade adviser అయిన చైనాలో జరుగుతున్నటువంటి SCO యొక్క సమావేశానికి వచ్చేసి అక్కడ ఫాక్స్ న్యూస్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో భారతదేశం యొక్క చమురు విక్రయం నుండి బ్రాహ్మణులు లాభం పొందుతున్నారు అని ఎందుకన్నారో తెలియదు, కానీ భారతదేశంలో దేశవ్యాప్తంగా కొంత ఆలోచనకు గురిచేసింది. అందులో కూడా ఒకసారి చూద్దాం. ఈ మాటకే వస్తే భారతదేశం యొక్క చమురు కొనుగోలు రష్యా నుండి చేసి దాన్ని రిఫైనరీస్ ద్వారా విదేశాలకు అమ్ముతున్నటువంటి భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థలే ఉన్నవి. కానీ ఒకటి మాత్రం ముఖేష్ అంబానీకి చెందిన రిలయన్స్ ఉంది. ఆ రిలయన్స్ అయితే బనియా. మరి బ్రాహ్మణులు ఎవరు అంటే ఒకసారి చూడాలి. భారతదేశంలో ఉన్నటువంటి మోడీ సర్కారులో ఉన్నటువంటి వాళ్ళు ఎస్ జయశంకర్ బ్రాహ్మణులు. ఇప్పుడు ఈ చదువుతున్నటువంటి పేర్లు బ్రాహ్మణులకు మాత్రమే, ఇది బ్రాహ్మణుల సంఖ్య. ఇది జయశంకర్, నిర్మలా సీతారామన్, నితిన్ గడ్కరీ, పీయూష్ గోయల్, స్మృతి ఇరానీ గతంలో ఉండేది, ప్రకాష్ జావదేకర్, రమేష్ పోఖ్రియాల్, ప్రహ్లాద్ జోషి మరియు ఇతరులు చాలామంది ఉన్నారు. శాఖాపరంగా చూసినట్టయితే వీళ్ళు భారతదేశంలో 5% ఉన్నారు. కానీ ప్రభుత్వాలలో 60% పొజిషన్స్ను ఆక్యుపై చేసుకున్నారు. లోక్సభలో 48%, రాజ్యసభలో 36%, గవర్నర్ మరియు లెఫ్టినెంట్ జనరల్స్లో భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు 50%, secretary to governor and LG 54%, union cabinet secretaries 53%, అట్లాగే chief secretaries and to minister 54%, private secretaries to minister 70%, vice chancellors to universities 51%, joint secretary లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు 62%, supreme court judges 65%, high court judges మరియు అడిషనల్ జడ్జెస్ 50%, అంబాసిడర్స్ 41%, బ్యాంకులో 57%, తర్వాత ఎయిర్లైన్స్లో 61%, ఐఏఎస్లో 72%, ఐపీఎస్లో 61%, సిబిఐ, కస్టమ్స్, ఎక్సైజ్ యావత్తు డిపార్ట్మెంట్స్ అన్నింటిలో కూడా 72% ఆక్యుపై చేసుకుని ఉన్నారు. అంటే ఈ యొక్క Peter Navarro భారతదేశం యొక్క నిచ్చెన వ్యవస్థలో ఉన్నటువంటి అగ్రస్థానంలో ఉన్నటువంటి బ్రాహ్మణుల గురించి ఆలోచించారు అంటే అమెరికా దగ్గర ఎంతటి మహత్తరమైనటువంటి సీక్రెట్స్ మరియు ఈ యొక్క సొసైటీకి సంబంధించి ఎంత ఇన్ఫర్మేషన్ ఉండవచ్చునో అది CIA ద్వారానే అది అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క భారతదేశంని పరిపాలిస్తున్నటువంటి 5000 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు కూడా బ్రాహ్మణులు ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏ రాజరిక వ్యవస్థలో ఉన్నా కూడా వీళ్ళే అగ్రభాగాన ఉన్నారు అని చెప్పడానికి ఈ Peter Navarro లేవనెత్తినటువంటి అంశమే ఒక పెద్ద ఉదాహరణగా నిలుచుచున్నది.